Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఈరోజు నారదుడు అంటూనే అందరికీ తెలుసు, కానీ ఆయన చరిత్ర చాలామందికి తెలీదు. నారదుడు అంటూనే కొన్ని పాత్రలంతా మనకు జ్ఞాపకాలు వస్తాయి. అన్ని చోట్ల ఎట్లా ఉన్నారు ఆయన, శ్రీకృష్ణ భాగవతంలో ఎక్కడెక్కడ వస్తాడు, పురాణాల్లో ఎక్కడెక్కడ వస్తాడు చాలామందికి తెలుసు. నారదుడు అంటే నారద మహర్షి మొదటి వాడు అనేవాడు కూడా చాలామంది ఉన్నారు. భక్తి అనే మాట ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టింది అంటే మనం ఎవరు సమాధానం చెప్పలేరు. భక్తి ఎట్లా పుట్టిందంటే ఎవరు సమాధానం చెప్పలేరు. ఎందుకంటే జీవుల ఉద్ధారానికై పరమాత్మ సృష్టించిన అనేకాలైన అనాది మార్గాలలో భక్తి మార్గం ఒకటి. దేన్నైనా అనుసరించవచ్చు మనం. అత్యంత సులభమైనటువంటిది భక్తి మార్గం. అనన్య భక్తి, పూర్ణంగా సమర్పణ చేసేటువంటిది భక్తి. భక్తి అనాది మార్గమే అయినప్పటికీ కూడా ఆ పదం వింటూ ఉండంగానే మనకు నారద మహర్షి గుర్తుకొస్తాడు. ఎందుకంటే భక్తి సూత్రాలు మనకు చెప్పారు. అలా ఆయన గుర్తు రావటానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ భక్తి సూత్రాలను రచించి భక్తికి మూల స్తంభమైన భాగవతాన్ని వ్యాసమహర్షి చేత రచింపచేయటం అనేది భక్తి అనగానే ఆయన గుర్తుకు రావటానికి గల మూల కారణం. భక్తి సూత్రాలు అనేకమైన రాశారు ఆయన, మనకు అందించారు. ఎప్పటికైనా మనం చెప్పుకుందాం, దాన్ని నేను వదలను, దాని మీద దృష్టి ఉంది నాకు. భక్తి సూత్రాలు చెప్పాలని చాలా దృష్టి ఉంది. తన చరిత్రను తెలపటం ద్వారా ఏదో తెలియని వెలితిలో ఉన్నటువంటి వ్యాస మహర్షి యొక్క అశాంతిని కూడా పోగొట్టి నారద మహర్షి భాగవతాన్ని రచింపజేశాడు. అసలు ఆ నారద మహర్షి యొక్క ప్రేరేపణతోనే వ్యాస మహర్షి మనకు భాగవతాన్ని అందించారు. నారదుడి యొక్క ప్రేరేపణ జరగకపోతే, అక్కడ ఆయన ఆజ్ఞ లేకపోతే, ఆయన అనుగ్రహం లేకపోతే వ్యాసుడికి ఆ స్ఫురించేదే కాదేమో అనిపిస్తుంది. మనం ఆ కథ ఒకపారి జ్ఞాపకం చేసుకుందాం. ద్వాపర యుగంలో పరాశర మహర్షి వల్ల సత్యవతి గర్భం నుండి వ్యాస భగవానుడు శ్రీహరి అంశతో అవతరించాడు వ్యాసుడు. అందుకని అయోనిజుగా అవతరించాడు ఆయన పరాశరుడు.
పరాశరుడు శక్తి కొడుకు, శక్తి ఆ వ్యాసుడు యొక్క కొడుకు, వ్యాసుడు బ్రహ్మమానసుడు. అట్లా మొత్తానికంతా బ్రహ్మ నుంచే వచ్చినటువంటివి. త్రికాలజ్ఞాని అయినటువంటి వ్యాస మహర్షి కాలవశం వల్ల భవిష్యత్తులో జరగబోయే యుగధర్మ సాంకర్యాలను గుర్తించాడు కూడా. దాని ప్రభావం మానవులపై పడటం వలన వారు సామర్థ్యాన్ని, దానితో పాటు ధైర్యాన్ని, బుద్ధిని కోల్పోతారని, వారి యొక్క ఆయస్సు ప్రమాణం తగ్గిపోతుందని వ్యాసుడు ముందుగానే తెలుసుకున్నాడు. చాలా తగ్గిపోతుంది, ఇంకా రాబోయే కాలంలో కూడా చాలా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే రాబోయే యుగాలలో కూడా మానవులకు పరమార్థంలో శ్రద్ధ తగ్గుతుందని వ్యాస మహర్షికి తెలిసింది. అందువల్ల అన్ని వర్ణాల వారికి, అన్ని ఆశ్రమాల వారికి ఎప్పటికీ ఉపకరించేది ఏదైనా చేయాలని ఆయనకు సంకల్పం కలిగింది. ఇప్పుడు మనకు ఉపయోగం కలుగుతున్నది అప్పుడు మనకు చేసినటువంటి ఒక అనుగ్రహం ఈరోజు మనం దాన్ని చెప్పుకుంటున్నాం. అందుకోసం ఆయన బాగా ఆలోచించి వైదిక కర్మలతోనే మానవులు ఎప్పటికైనా పవిత్రులు కాగలరని నిశ్చయించుకొని ఒకే పెద్ద రాశిగా ఉన్నటువంటి వేదరాశిని 4 భాగాలుగా విభాగం చేశాడు. అది మానవులకు చాలా ఉపకరించింది. అంతేకాక వ్యాసమహర్షి పురాణ ఇతిహాసాలను రచించాడు. ఇలా పగలు రాత్రి అనేటువంటి తేడా లేక లోక కళ్యాణానికై కృషి చేస్తున్నటువంటి వ్యాసమహర్షి, అటువంటి వ్యాసమహర్షికి మనస్సుకు మాత్రం ఎందుకో సంతోషం లేకుండా పోయింది. ఏదో చాలా ఏదో కలితిగా ఏదో ఏమిటో అయిపోయినట్టుంది, తేలిగ్గా అయిపోయింది అక్కడ. ఒకరోజున ఆయన అప్రసన్న చిత్తంతో సరస్వతీ నదీ తీరాన కూర్చొని తనలో తాను ఇలా ఆలోచించసాగాడు. నేను ధర్మాన్ని బాగా ఆచరించాను, మహాభారతాది మహాగ్రంథాలను కూడా రచించాను, అందరికీ ఉపయోగపడే ధర్మాలను రచన చేశాను, రాయించి ప్రచారం కూడా చేశాను. అయినా నా మనస్సుకు శాంతి కలగటం లేదు. పరమహంసులకు పరమాత్మ అయినటువంటి శ్రీహరికి సంతోషాన్ని కలిగించే భాగవత ధర్మాలను పూర్తిగా కీర్తించకపోవటం వల్ల నా మనస్సుకు అశాంతి కలిగిందేమో అని ఒక క్వశ్చన్ అని అనుకుంటున్నాడు. అని ఇలా తనలో తాను ఆలోచించుకుంటూ అశాంతితో పడ్డ వ్యాస మహర్షి దుఃఖిస్తూ ఉండగా వ్యాసుడి గురువైన నారద మహర్షి ఆ సారస్వత ఆశ్రమానికి అక్కడికి వచ్చాడు. గురుదేవుణ్ణి చూసి వ్యాస మహర్షి వెంటనే లేచాడు, ఆయనకు స్వాగతం పలికాడు, యథావిధిగా పూజించాడు, నమస్కారాలు చేశాడు. అప్పుడు నారద మహర్షి చాలా ప్రేమగా పలకరించి వ్యాసుడి క్షేమ సమాచారాలను అడిగి అంతా తెలుసుకున్నాడు.
వ్యాసుడు అన్నిటికీ నవ్వుతూనే సమాధానం చెప్పాడు. కానీ యోగదృష్టి గల నారద మహర్షి వ్యాసుడి మనస్సులో దాగి ఉన్నటువంటి అశాంతిని పట్టేశాడు. అది మాత్రం చెప్పలేదు, ఎందుకో. అన్నీ చెప్పాడు, అన్ని దాండ్లకు సమాధానం చెప్పాడు. కానీ ఏదో మనసులో ఒక అశాంతి దాగింది, అది చెప్పలేకపోయాడు తన గురువుగారికి. భయపడ్డాడు. కానీ గురువుగారు పట్టేశారు. లేదు లేదు, నీ ఏదో మనసులో ఉంది చెప్పు అని. అప్పుడు వ్యాసముని పైకి నవ్వుతూ లోపల బాధపడుతున్నాడని తెలుసుకొని, ఓ మునీంద్ర, నీ అశాంతికి కారణం ఏమిటి అని అడిగాడు. డైరెక్ట్గానే అడిగేశాడు. వ్యాసుడు, గురుదేవా, నాకు కూడా కారణం సరిగ్గా తెలియటం లేదు, ఏంటో నాకు అర్థం కాలేదు. చాలామంది యోచన చేస్తూ ఉంటారు, బాగానే ఉంటారు, కానీ ఏదో అశాంతిగా ఉంటారు. మీరే నా అశాంతికి కారణం తెలపండి అన్నాడు. త్వం పర్యటన్నర్కైవ త్రిలోకీం అంతశ్చరో వాయురివాత్మ సాక్షి, అంతశ్చరో వాయురివాత్మ సాక్షి. మీరు సూర్యుడిలా మూడు లోకాలను సంచరించటమే కాక యోగ ప్రభావము చేత ప్రాణవాయువులు ప్రాణులందరి అంతఃకరణాల్లో సంచరిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీరు. త్రికాల జ్ఞాని, త్రిలోకాలు, అన్ని లోకాలు, 14 లోకాలు సంచరిస్తూ మనసులో కూడా సంచరిస్తున్నారు. పరావరే బ్రహ్మణి ధర్మతో వ్రతై, పరావరే బ్రహ్మణి ధర్మతో వ్రతై స్నాతస్య మే నూనమలం విచిక్ష్వ, స్నాతస్య మే నూనమలం విచక్ష్వ. మీరు అందరి బుద్ధులను చదవగలిగినవారు, తెలుసుకోగలవారు. అందువల్ల నాలోనే అశాంతికి కారణం మీరే తెలపండి అని మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడ్డాడు. అప్పుడు నారద మహర్షి ఇలా అన్నాడు. భవతానుదిత ప్రాయం, భవతానుదిత ప్రాయం యశో భగవతో మలం, యశో భగవతో మలం ఏనైవాసో న తుష్యేత, ఏనైవాసో న తుష్యేత మన్యే తద్దర్శనం కిలం, మన్యే తద్దర్శనం కిలం. వ్యాసకుమార, నువ్వు భగవంతుడి యొక్క పవిత్రమైన మహిమను పూర్తిగా కీర్తించలేదు. ఆయనను కీర్తించకుండా చేసే ఏ కర్మకు ఆయన సంతోషించడు. ఎన్నో కర్మలు ఆచరించావు, నీలాగా ఆచరించిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ భగవంతుణ్ణి మాత్రము నీవు కీర్తించలేదు.
ఆయనను కీర్తించటంతోనే అన్ని జ్ఞానాలకు పూర్ణత సిద్ధిస్తుంది. శ్రీహరిని కీర్తించని జ్ఞానం అపూర్ణమైంది, హేయమైనది అని తెలుసుకో. ఎవరు పరమాత్ముణ్ణి భజించలేదో, కీర్తించలేదో, అది తప్ప మిగతా వ్యాకరణాలు, శాస్త్రాలు, వేదాంత తర్కాలు ఇవన్నీ కూడా నువ్వు ఏం చేసినా కూడా నీకు మాత్రము శాంతి లేదు. భగవద్భక్తితో భగవంతుణ్ణి స్తుతించు. ఓ వ్యాస, నువ్వు అనేక గ్రంథాలను రచించావు, ఒప్పుకున్నా. వాటిల్లో ధర్మార్థకామ మోక్షాలను గురించి బాగా వివరించావు, అది ఒప్పుకున్నాను. న తథా వాసుదేవస్య, న తథా వాసుదేవస్య మహిమాఘనువర్ణితః, మహిమాఘనువర్ణితః. కానీ వాటిని కీర్తించినంతగా వాసుదేవుణ్ణి కీర్తించలేదు నువ్వు. అతి ముఖ్యమైన దానిని మర్చిపోయావు నువ్వు. వ్యాస, మానవులకు దుఃఖాలు పోవాలంటే భగవంతుడి అనుగ్రహం ఒక్కటే శరణ్యం. ఇంతవరకు దీంట్లో మనకు అర్థమైంది. అంటే భగవంతుణ్ణి శరణు వేడకపోతే, భగవంతుణ్ణి మనం పూజించకపోతే నువ్వు ఎన్ని విద్యలు నేర్చుకున్నా వ్యర్థం అని తెలుస్తూ ఉన్నది. భగవంతుడి అనుగ్రహం కలగాలంటే భగవత్ కీర్తనమే శరణ్యం. అందుకు ఆ భగవత్ కీర్తన శరణ్యం అదే, అంతే. దానికే భగవత్ కీర్తన జరగాలంటే భగవంతుడి గుణాల గొప్పతనం తెలియాలి. భగవంతుడి గుణాలు గొప్పతనం తెలియాలంటే భగవత్ కథలు తెలియాలి. ఒకదానికొకటి సంబంధం. భగవత్ కథలు మాత్రమే మానవ హృదయాలను ప్రబలంగా ఆకర్షించగలవు. అది తప్పితే ఇంకా మనస్సుని ఆకట్టటం, మనస్సుని పరివర్తన చేయటం భగవద్భక్తి ఒక్కటే అని తెలుస్తున్నది మనకు. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా కోతి కోతిగా వెళుతూ ఉంటుంది ఈ మనస్సు, బుద్ధితో పాటు ఇంద్రియాలు కూడా వెళ్ళిపోతాయి. దాన్ని అంతా అరికట్టాలంటే భగవద్భక్తి ఒక్కటే. భగవద్భక్తి నాకేమి తెలీదు, నాకు అంతేనే, నిన్ను శరణు వేడటం మాత్రమే తెలుసు అనే ఒక తత్వం నీకు తయారు కావాలా. ఇంత వేదాంతం చదివావు, ఎంత పెద్ద పండితుడు, కానీ నీలో భగవద్భక్తి లేదే. భగవద్భక్తి శరణం ఆ ఉండినప్పుడు మాత్రమే పరమాత్ముడు నీకు అవన్నీ దాళ్లకు సార్థకమవుతుంది. లేకపోతే సార్థకం కాదు, ఊరికే గాలిని గుద్ది శ్రమపడినట్టుగా అవుతుందయ్యా. అలా భగవత్ కథల ద్వారా భగవద్భక్తి కలిగిన వారికి మాత్రమే భగవత్ అందుతుంది. మనస్సుని ఆకట్టటం, మనస్సుని పరివర్తన చేయటం భగవద్భక్తి ఒక్కటే అని తెలుస్తున్నది మనకు.
ఎందుకంటే పిచ్చి పిచ్చిగా కోతి కోతిగా వెళుతూ ఉంటుంది. ఈ మనస్సు బుద్ధితో పాటు ఇంద్రియాలు కూడా వెళ్ళిపోతాయి. దాన్ని అంతా అరికట్టాలంటే భగవద్భక్తి ఒక్కటే. భగవద్భక్తి నాకేమి తెలీదు, నాకు అంతేనే, నిన్ను శరణు వేడటం మాత్రమే తెలుసు అనే ఒక తత్వం నీకు తయారు కావాలా. ఇంత వేదాంతం చదివావు, ఎంత పెద్ద పండితుడు, కానీ నీలో భగవద్భక్తి లేదే. భగవద్భక్తి శరణం ఆ ఉండినప్పుడు మాత్రమే పరమాత్ముడు నీకు అవన్నీ దాళ్లకు సార్థకమవుతుంది. లేకపోతే సార్థకం కాదు, ఊరికే గాలిని గుద్ది శ్రమపడినట్టుగా అవుతుందయ్యా. అలా భగవత్ కథల ద్వారా భగవద్భక్తి కలిగిన వారికి మాత్రమే భగవత్ తత్వం అందుతుంది. నేను చెప్పిన ఈ మెట్లన్నిటికీ నా జీవితమే ఒక నిదర్శనం అని అంటూ నారద మహర్షి తన జన్మ వృత్తాంతాన్ని తానే ఇలా చెప్పాడు. నారద జన్మ వృత్తాంతం చెప్పటానికి కారణం తానే చెప్పుకున్నాడు. తన బయోగ్రఫీ తాను చెప్పుకొని వచ్చాడు. పూర్వం ప్రళయం జరిగి అంతా జలమయమై ఉండగా, ప్రళయం అంటే ఎట్లా ఉంటుందంటే శీతలంగా ఉంటుంది, విపరీతమైన చల్లగా ఉంటుంది, కానీ చీకటిగా ఉంటుంది, ఆక్సిజన్ దొరకదు, చాలా కష్టం. అప్పుడు మనమంతా ఆక్సిజన్ కొన్ని అప్పుడే మనం తీసుకుపోవాల్సి వస్తుంది, మనకు తెలియదు. ఆక్సిజన్ దొరకదు, ఊపిరాడటం కష్టం, అయినా చీకటిగా ఉంటుంది, విపరీతం, ఎక్కడ చూసినా నీళ్లే, ఎంత ఈత కొట్టినా నీళ్లే, కొన్ని వందల సంవత్సరాలు ఈత కొట్టినా నీళ్లే, ఇంకా వెళుతూనే ఉంటుంది నీళ్లు. ఇది ప్రళయం అంటే భయం అవుతుంది. మనం అనుకుంటేనే భయం అవుతుంది. బ్రహ్మదేవుడికి సృష్టి చేద్దామనే సంకల్పం కలిగింది. అయిపోయింది కదా ప్రళయం, ఎన్ని రోజులు ఇది, ఎన్నేళ్ళు అనుకొని ఎలా చేయాలా అని ఆలోచిస్తుండగా ఆ బ్రహ్మదేవుడికి తప అనే అక్షరాలు వినిపించాయి, కానీ వాటిని పలికిన వారెవరూ కనిపించలేదు. వాళ్ళ నాన్న కనపడలేదు. మహావిష్ణువు ఆయనే పరమాత్మ, ఆయనకు పేరు లేదు, పరమాత్మ అంతే. ఆ పరమాత్మ కనపడటంలే. తర్వాత ఆ పరమాత్మ అనేక అంశాలతో వస్తూ ఉంటాడు, వేరు వేరే పేర్లు పెట్టుకొని. కానీ ఆ పరమాత్మ వీళ్ళకు కూడా ఆయనే పరమాత్మ, రాముడికి కృష్ణుడికి కూడా వాళ్లే పరమాత్మ వాడే, కానీ కనపడడు. ఏం తప అని వినపడింది బ్రహ్మకంతే. ఈ చీకటిలో, ఈ చలిలో, ఇంత నీళ్లలో, ఇంత భయంకరమైనటువంటి నీళ్లలో నన్ను సృష్టి చేసేశాడు. కానీ నేను ఎక్కడి నుంచి పుట్టానో నాకు అర్థం కాలే, మొత్తానికి సృష్టి అయిపోయింది. బ్రహ్మ యోచన చేస్తున్నాడు, నేను ఏం చేయాలి ముందుకి, నేను ఏం చేస్తే నాకు ఎందుకు నేను పుట్టాను, ఏం చేయాలా అన్నప్పుడు తప అని వినపడింది. ఆ మాటలు చెవిలో పడిన వెంటనే బ్రహ్మదేవుడికి తపస్సమాధి కుదిరింది. ఒక్కపారి తప అంటే చాలు, ఆయనకి బ్రహ్మ సమాధి కలిగిపోయింది. బ్రహ్మ సమాధి కలగటం చాలా కష్టం. ఆ సమాధిలో విష్ణులోకము, విష్ణుమూర్తి దర్శనమిచ్చారు. బ్రహ్మ విష్ణుమూర్తినిలా స్తుతించారు. శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే.
శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే. శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే.
కేశవం శ్రయే మాధవం శ్రయే
కేశవం శ్రయే మాధవం శ్రయే
వామనం శ్రయే పావనం శ్రయే
మాధవం శ్రయే పావనం శ్రయే
గోపతిం శ్రయే ధీగతిం గతిం గోపతిం శ్రయే ధీగతిం శ్రయే
గోపతిం శ్రయే ధీగతిం శ్రయే
కోమలం శ్రయే శ్యామలం శ్రయే
కోమలం శ్రయే శ్యామలం శ్రయే. శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం
శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే. ధారణాప్తయే ధ్యానశక్తయే
ధారణాప్తయే ధ్యానశక్తయే
బుద్ధిదీప్తయే బోధక్లుప్తయే
బుద్ధిదీప్తయే బోధక్లుప్తయే
మోఘనష్టయే జ్ఞానపుష్టయే
మోహనష్టయే
జ్ఞానపుష్టయే నిత్యతుష్టయే సత్యమాశ్రయే
నిత్యతుష్టయే సత్యమాశ్రయే.
శ్రీహరిం శ్రయే
శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే.
తత్వసంశయే సంసృతేర్భయే
తత్వసంశయే సంసృతేర్భయే
నిష్ఠురామయే నీచ నిశ్చయే
నిష్ఠురామయే నీచ నిశ్చయే
ఇంద్రియాజయే శోక సంశయే ఇంద్రియా శోక సంచయే ఇంద్రియాజయే శోక సంచయే
ఇంద్రియాజయే ఇంద్రియాజయే శోక సంచయే
మామకాశయే త్వామకం శ్రయే మామకాశయే త్వాం శ్రయే.
మామకాశయే త్వామహం శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే.
వేదవల్లకీ నాదసేవితం
వేదవల్లకీ నాదసేవితం
రాగవల్లరీ యోగభావితం
రాగవల్లరీ యోగభావితం
భావతంత్రికా గీతరంజితం
భావతంత్రికా గీతరంజితం
ప్రణవఘంటికా మంజుసింజితం ప్రణవఘంటికా మంజుసింజితం.
శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే.
శ్రీశమాశ్రయే శ్రీదమాశ్రయే శ్రీశమాశ్రయే శ్రీదమాశ్రయే దేవమాశ్రయే భావమాశ్రయే
దేవమాశ్రయే భావమాశ్రయే
విష్ణుమాశ్రయే జిష్ణుమాశ్రయే
విష్ణుమాశ్రయే విష్ణుమాశ్రయే.
సచిదానంద శ్రీ సద్గురుం శ్రయే సచిదానంద శ్రీ సద్గురుం శ్రయే.
సచిదానంద శ్రీ శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే. శ్రీహరిం శ్రయే శ్రీహరిం శ్రయే శ్రీధరం శ్రీకరం శ్రీపరం శ్రయే.
బ్రహ్మదేవుడు చేసిన ఈ స్తుతికి విష్ణువు మెచ్చుకొని ఇలా అన్నాడు. సృజామి తపసైవేదం సృజామి తపసైవేదం గ్రసామి తపసా పునః, గ్రసామి తపసా పునః, బిభర్మి తపసా విశ్వం, బిభర్మి తపసా విశ్వం, వీర్యం మే దుశ్చరం తపః, వీర్యం మే దుశ్చరం తపః. నేను ఈ లోకాన్ని తపస్సుతోనే సృష్టిస్తున్నాను, తపస్సుతోనే మృంగివేస్తున్నాను కూడా. ఒకపారి అట్లా తెరుచుకుంటే చాలు, మింగేసినట్టు అన్ని చోట్ల నుంచి. తపస్సుతోనే ధరిస్తున్నాను కూడా. అసాధ్యమైనటువంటి తపస్సే నా బలం అన్నాడు. ఏమనుకున్నావు? అంతే, కలలో కూడా భయపడాల్సిందే అది చూస్తే. చిన్నపిల్లలు దడుచుకుంటారు. బ్రహ్మదేవుడు, ఓ దేవా, నేను సృష్టి ఎలా చేయాలి అని అడిగాను. అప్పుడు విష్ణువు బ్రహ్మకు ముందుగా పరతత్వ జ్ఞానం అవసరమని తెలుసుకొని చతుశ్లోకి భాగవతాన్ని ఉపదేశించాడు. అహమే వాసమే కోగ్రే, అహమే వాసమే కోగ్రే, నాణ్యతి యత్ సదసత్పరం, నాణ్యతి యత్ సదసత్పరం, పశ్చాదహం యదేతశ్చ, పశ్చాదహం యదేతశ్చ, యో వశిష్యేత సోస్మ్యహం, యో వశిష్యేత సోస్మ్యహం. సృష్టికి ముందు నేను ఒక్కడనే ఉన్నాను, వేరేదీ లేదు. సృష్టి అయ్యాక ఈ సృష్టే నేనుగా ఉన్నాను. సృష్టికి ముందు నేను, అయిన తర్వాత ఎవరు? నేనే. మళ్ళీ ప్రళయం వచ్చాక కూడా ఏది మిగులుతుందో అదే నేను. ప్రళయం వచ్చిపోయిన తర్వాత ఏదో ఒకటి మిగులుతుంది కదా, అది నేను. యథా మహాంతి భూతాని భూతేషు చావచేష్వను, భూతేషు చావచేష్వను, ప్రవిష్టాన్యా ప్రవిష్టాని తథా తేషు నతేష్వహం, తథా తేషు నతేష్వహం. యథా మహంతి భూతాని భూతేషు చావచేష్వను ప్రవిష్టాన్యా ప్రవిష్టాని తథా తేషు నతేష్వహం. పంచమహాభూతాలు సృష్టిలోని పదార్థాలలో ప్రవేశించినట్టు కనిపిస్తాయి, కానీ అవి సృష్టికి ముందే ఉన్నాయి కనుక ప్రవేశించాయని చెప్పేందుకు వీలు లేదు. అలాగే నేను పంచభూతాలలోనూ వాటి వల్ల సృష్టి అయిన జగత్ వస్తువుల్లోనూ ఉన్నట్లే ఉంటాను, లేనట్లే ఉంటాను. ఏతావదేవ జిజ్ఞాస్యం, ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః, తత్వజిజ్ఞాసునాత్మనః.
అన్వయా వ్యతిరేకాభ్యాం, అన్వయా వ్యతిరేకాభ్యాం యత్ స్యాత్ సర్వత్ర సర్వదా, యత్ స్యాత్ సర్వత్ర సర్వదా. కుండ తయారైతే మట్టి కుండలో ఉంటుంది. మట్టి ఎక్కడ పోయింది? కుండలో అయిపోయింది. కుండ తయారు కాకముందు ఎక్కడుంది? అది మట్టిగానే ఉంది. కానీ దాన్ని మట్టి అని పిలుస్తున్నాం. తయారైన తర్వాత కుండ అంటున్నాం. అప్పుడు మట్టి అనం, కుండ అంటున్నాం. మళ్ళీ కుండ పగిలికొట్టిన తర్వాత ఎక్కడ చేరుతుంది? మట్టిలో చేరుతుంది. అప్పుడేమంటున్నాం? పగిలిన కుండ అన్నాం మనం. అదంతా దాని లోపల చేరిపోయిన తర్వాత మళ్ళీ మట్టి అంటున్నాం. అదేదైనా కొంచెం మిగిలింటే పగిలిన కుండ అని చెప్పచ్చు, అంతేగాని అదేది మిగిలిపోయి దాంట్లో చేరుకుంటే మట్టి. వీటినే అన్వయ వ్యతిరేకాలంటారు. బ్రహ్మదేవుడు మొదట్లో మానస సృష్టి చేస్తూ మరీచి మొదలైన 11 మంది ఉత్తమ పుత్రులను సృష్టించాడు. వాళ్ళు నలుగురు కాక వాళ్ళు చివరివాడు శాంతుడు, అత్యంత ఉత్తముడు అయినటువంటి నారదుడు సంతాన పరంపరను కొనసాగించటానికి విముఖుడు కాగా బ్రహ్మదేవుడు హఠాత్తుగా కోపించాడు. మిగతా వాళ్ళంతా బ్రహ్మ చెప్పినట్టే కావచ్చు, మీరు 10 పెళ్ళిళ్ళు చేయనా చేసుకుంటాంలే అని చెప్పేశారు. నారదుడు మాత్రం ఒప్పుకోలేదు, కోపించాడు బ్రహ్మ. వాళ్ళందరూ ఒప్పుకోవటం ఏమిటి, నువ్వు ఒప్పుకోకపోవటం ఏంటి? తన శాపం వల్ల అతనిని అనేక భార్యలు గల గంధర్వుడిగా చేశాడు. శాపంతోనే నీకు భార్యలు పుట్టని చేశాడు. అట్టి ఆ నారదుని భజింతును అని పై స్తోత్రంలో నారద స్తుతితో పాటుగా నారద కథ కూడా కలిసి వచ్చింది అక్కడ.
For more videos like this, subscribe Big TV channel.